హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఓకే, వీటి యొక్క వివరాల కోసం వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం కుప్రేజా బ్రీడ్స్ నాలుగు పిల్లలు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి టాప్ క్వాలిటీగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఇవి మొత్తం నాలుగు పిల్లలు ఉన్నాయని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. వీటి ఏజ్ వచ్చేసరికి ఐదు రోజులుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే ఈచ్ వన్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇది కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఈ పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి డేగా ఫ్రెండ్స్, హైటు ఇరవై, వెయిట్ రెండు కేజీలన్నర. అలాగే దీని వయసు వచ్చేసరికి పది నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఈ దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉందని బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కోడి డేగ ఫ్రెండ్స్, హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి పదమూడు నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపుంజు చూసుకోవచ్చు ఫ్రెండ్స్, వీడియోలో బాగుంది ఫ్రెండ్స్. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకిడేగ ఫ్రెండ్స్, హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు. అలాగే దీని వయసు వచ్చేసరికి పన్నెండు నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అయితే మన ఛానల్లో డైలీ వీడియోస్ అయితే పెడతా ఉంటారు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. వీటి వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. వీడియోస్ ఎవరి దాకా చూసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున ధన్యవాదములు ఫ్రెండ్స్. Thank you friends. జై హింద్.